Hello, welcome to competitive exams library YouTube channel. Video చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నప్పుడు ఇంగ్లీష్ వాయిస్ అయితే వస్తుంది, మనకి ఏ వాయిస్ అని చెప్పి అడుగుతున్నారు. సో నేను తెలుగులోనే చేస్తున్నాను, కాకపోతే యూట్యూబ్ ఒక ఫీచర్ అయితే తీసుకొచ్చింది ఆటో ట్రాన్స్లేషన్ అని చెప్పి. సో మీరు వీడియో చూస్తున్నప్పుడు పైన సెట్టింగ్స్ ఐకాన్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసి చేంజ్ టు ఒరిజినల్ వాయిస్ అని క్లిక్ చేసినట్లయితే నా వాయిస్ తెలుగులో అయితే వస్తుంది, లేకపోతే మీకు ఆటో ట్రాన్స్లేషన్ ఇంగ్లీష్లో అయితే వస్తుంది. ఇదైతే గమనించండి. ఎలా చేయాలన్నది టెలిగ్రామ్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. సో ఒకసారి అది చూసి మీరు సెట్టింగ్స్ అనేవి అయితే చేంజ్ అయితే చేసుకోండి. మనకి గ్రామీణ బ్యాంకులో నోటిఫికేషన్ విడుదలైంది, ఆల్రెడీ వీడియో చేశాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చెక్ చేసుకోండి. రెండు నోటిఫికేషన్స్ అప్లై చేసుకోవచ్చు కేవలం డిగ్రీ అర్హతతో. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంక్ ఉంది కదా, సో దీంట్లో ఆంధ్ర ప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్లో విడుదలైన క్లర్క్ మరియు పీఓ నోటిఫికేషన్ వివరాలు అయితే చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మేనేజర్ స్కేల్ వన్ అంటే మనకి పీఓ, అలాగే స్టాఫ్ అసిస్టెంట్ అంటే క్లర్క్ లెవెల్ ఉద్యోగాలకైతే రెండు నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ ఆగస్ట్ ఇరవై ఏడు నుండే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. సెప్టెంబర్ పదో తారీఖు లోపల ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. రెండు కూడా సెప్టెంబర్ పదో తారీఖు లోపు అప్లై చేసుకోవాలి. మీకు నోటిఫికేషన్ వచ్చేసరికి ఈ APCOB వచ్చేసరికి మనకి ఇందులో ఇరవై ఐదు ఖాళీలు అయితే ఉన్నాయి. మేనేజర్ స్కేల్ వన్ వచ్చేసరికి దీంట్లో ఓపెన్ కేటగిరీలో తొమ్మిది, బీసీఏ ఒకటి, బీసీబీ నాలుగు, బీసీసీ లేవు, బీసీడీ రెండు, బీసీఈ ఒకటి, ఎస్సీలో మనకి జీ వన్ కేటగిరీ ఒకటి, జీ త్రీ కేటగిరీలో మూడు, ఎస్టీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్ మూడు ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా స్టాఫ్ అసిస్టెంట్ ఓసీలో ఐదు, బీసీఏ ఒకటి, బీసీబీ రెండు, బీసీసీ సున్నా, బీసీడీ రెండు, అలాగే మనకి ఎస్సీ జీ టూలో ఒకటి, మనకి ఎస్సీ జీ త్రీలో ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటే ఉంది. మీకు ఎస్టీలో పోస్టులు లేవు, బీసీసీలో పోస్టులు లేవు కాబట్టి మీకు ఏజ్ సరిపోతే ఓసీ కేటగిరీలో మీరు ఓపెన్ కాంపిటీషన్లో అప్లై చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఏజ్ కనుక సరిపోయినట్లయితే కనుక మీ కేటగిరీలో పోస్టులు లేనప్పుడు ఓపెన్ కాంపిటీషన్లో మీకు ఏజ్ ఎలిజిబిలిటీ సరిపోతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకే, సో వివరాలు అయితే చూద్దాం. వివరాలకు వెళ్ళినట్లయితే కనుక నోటిఫికేషన్కి సంబంధించి సో ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎవరు అప్లై చేయాలంటే మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ లోకల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఈ జిల్లాలకు చెందిన వాళ్ళు, వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అప్లై చేయాలంటే జూలై ఒకటి నాటికి ఇరవై నుండి ముప్పై సంవత్సరాలలోపు పీఓ ఉద్యోగాలకు అయితే ఏజ్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ అయితే అదనంగా ముప్పై ఐదు అంటే ఐదు సంవత్సరాల రిలాక్సేషన్తో కలుపుకుని ముప్పై ఐదు సంవత్సరాల దాకా, బీసీ వాళ్ళు అయితే ముప్పై మూడు, పీడబ్ల్యూ వాళ్ళు అయితే మనకి నలభై సంవత్సరాల దాకా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది మనకి ఎనీ గ్రాడ్యుయేట్, ఓకే, మనకి గ్రాడ్యుయేట్ మనకి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి మనకి గ్రాడ్యుయేషన్ అనేది కలిగి ఉండాలి. అలాగే లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది వచ్చి ఉండాలి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తామని అయితే చెప్తున్నారు. అప్లై చేయాలంటే S C S T P W ex service man ఐదు వందల తొంభై రూపాయలు, ఓసీ ఈడబ్ల్యూఎస్ బీసీ వాళ్ళు ఎనిమిది వందల ఇరవై ఆరు రూపాయలు అయితే ఎగ్జామినేషన్ ఫీజు అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో మీకు సేమ్ ఐబీపీఎస్ ప్యాటర్నే, reasoning, quant, English, financial awareness, computer knowledge మీద ప్రశ్నలు అడుగుతారు. ఇండివిజువల్ సెషనల్ టైమింగ్ అయితే ఉంటుంది. ఓకే, టోటల్గా నూట యాభై నిమిషాలు రెండు వందల మార్కులకి అయితే ప్రశ్నలకి అయితే మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. Negative marking one fourth as యూజువల్గా సేమ్ మనకి ఐబీపీఎస్ ఎలా అయితే ఉంటుందో సేమ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఎగ్జామినేషన్ మీకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప, కర్నూలు, అనంతపురంలో అయితే మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సింగిల్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. సేమ్ ఐబీపీఎస్ ఎలా అప్లై చేస్తారో అదేవిధంగా మీరు అయితే అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. మీకు శాలరీ విషయానికి వస్తే మనకి మేనేజర్కి ఎనభై ఏడు వేలు అప్రాక్సిమేట్గా శాలరీ అయితే వస్తుంది. అలాగే క్లర్క్ వచ్చేసరికి నలభై ఏడు వేల రూపాయలు నలభై ఏడు వేల రూపాయలు అయితే మీకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మిగతా అలవెన్సెస్ అవన్నీ కూడా డీటెయిల్స్ ఇచ్చారు, మీరు అయితే చెక్ చేయొచ్చు. ఓకే, సేమ్ మనకి ఇందాక చెప్పుకున్నది పీఓ నోటిఫికేషన్, సేమ్ మనకి సిమిలర్గానే క్లర్క్ నోటిఫికేషన్ వివరాలు కూడా ఉంటాయి. వేకెన్సీస్ అనేవి మారుతాయి. ఏజ్ వచ్చేసరికి మనకి దీనికి ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. ఇరవై ఎనిమిది ప్లస్ ఐదు ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఇరవై ఎనిమిది ప్లస్ మూడు ఓబీసీ వాళ్ళు, ఇరవై ఎనిమిది ప్లస్ పది పీడబ్ల్యూ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మనకి ఏజ్ అనేది జూలై ఒకటి నాటికైతే మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, మీకు ఎలిజిబిలిటీ ఉండి అప్లై చేసుకోవాలంటే రెండింటికి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే రెండింటికి సపరేట్గా అప్లై చేసి సపరేట్ ఎగ్జామినేషన్ ఫీజు పే చేయాలి. దీనికి సపరేట్గా S C S T P W ex servicemen five ninety, O C E W S B C వాళ్ళు ఎనిమిది వందల ఇరవై ఆరు రూపాయలు అయితే సపరేట్గా ఎగ్జామినేషన్ ఫీజు అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. Exam pattern reasoning, quant, English, general awareness and computer knowledge మీద ప్రశ్నలు అయితే అడుగుతారు. దీనికి ఇండివిజువల్ సెషనల్ టైమింగ్ లేదు. ఓవరాల్గా టూ అవర్స్ పాటు రెండు వందల మార్కులకి మీకు ఎగ్జామ్ అయితే ఓవరాల్గా ఉంటుంది. క్లర్క్కి అయితే మనకి మెయిన్స్ అయితే కనుక ఇండివిజువల్ సెషనల్ టైమింగ్ అయితే ఇచ్చారు. ఓకే, సిమిలర్గా మనకి చాలా వరకు సిమిలర్గానే ఉంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఓకే, ఓన్లీ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అలాగే వేకెన్సీస్ అనేవి అయితే క్లర్క్కి పీఓకి ఏజ్ అనేది ఒకటి మారుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది దీనికి కూడా మనకి డిగ్రీ అనేది అయితే చేసి ఉండాలి. డిగ్రీ చేస్తే కనుక మీరు ఏది సరిపోతే రెండింటికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది అఫీషియల్ వెబ్సైట్ ఆప్కాబ్కి సంబంధించి. ఇక్కడ అప్లికేషన్ లింక్ అని ఉంది కదా, మీకు డైరెక్ట్గా ఈ లింక్ ఇస్తాను. ఇక్కడికి వెళ్ళిన తర్వాత డౌన్లోడ్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి clerk P O manager scale one office staff assistant notification మీరు చెక్ చేయొచ్చు. అప్లికేషన్ లింక్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సేమ్ ఐబీపీఎస్ ఎస్బీఐ అప్లై చేస్తూ ఉంటారు కదా, అదే విధంగా మీరు సెప్టెంబర్ తొమ్మిది పదో తారీఖు లోపల click here for new registration మీద క్లిక్ చేసి వన్ బై వన్ డీటెయిల్స్ అన్ని కూడా ఫిలప్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసి నెక్స్ట్ ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. మిగతా డీటెయిల్స్ ఫిలప్ చేసి ప్రివ్యూ చూసుకుని నెక్స్ట్ మనకి సిగ్నేచర్, ఫోటో, హ్యాండ్ డిక్లరేషన్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేసి నెక్స్ట్ పేమెంట్ కంప్లీట్ చేసినట్లయితే మీకు ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే అవుతుంది. ఓకే, ఆప్కాబ్ డాట్ ఓఆర్జీ ఇది అఫీషియల్ వెబ్సైట్. మీరు చెక్ చేసుకుని నోటిఫికేషన్ క్లియర్గా చదువుకున్న తర్వాత ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకుంటారు. ఎక్కువ టైం లేదు, త్వరగా అప్లై అయితే చేసుకోండి. Thank you.